హైదరాబాద్ బెంగాలీ సమితి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో దుర్గా పూజ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరై పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు. దుర్గా పూజలో మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడతాయని గవర్నర్ అభివర్ణించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు నుండి తొమ్మిదవ రోజు వరకు జరిగే ముఖ్యమైన పూజా కార్యక్రమాలు నిర్వహించి దశమి రోజున అమ్మవారిని సాగనంపే కార్యక్రమం కన్నుల పండుగగా జరుపుకుంటామని అంటున్నారు బెంగాలీ సమితి నిర్వాహకులు. గత ఎనభై నాలుగేళ్లుగా ఈ దుర్గా పూజ కార్యక్రమం ఎంతో అట్టహాసంగా జరుపుకుంటున్నామని తెలిపారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా కన్నుల పండుగగా సాగే ఈ దుర్గా పూజ కార్యక్రమానికి హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు బెంగాలీ సమితి సభ్యులు. పూజా కార్యక్రమంతో పాటు dandiya, cultural event, music show event అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
আমি আগরতলায় ছিলাম কিছুদিন আগে, আর আমাকে আগরতলায় লোকে বললো আপনার থেকে যান, গত বছর ছিলেন না, এবার ষষ্ঠী থাকুন, সপ্তমী থাকুন, পুজোটা কেটে কাটিয়ে যান আগরতলায়। তা আমি বললাম আমি কথা দিয়ে এসেছি, সেখানে বাঙালি সম্প্রদায় বড় সড়ো আছে হায়দ্রাবাদে, তাই হায়দ্রাবাদে যাই। এবার ত্রিপুরাতে বহুত বছর করেছি উদ্বোধন, এবার হায়দ্রাবাদে করি।
మేము హైదరాబాద్ బెంగాలీ సమితి ఎనభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ పూజ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం హైదరాబాద్లో. మాకు తెలంగాణ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఉందండి, లా అండ్ ఆర్డర్ సపోర్ట్ ఉంది, తెలంగాణ టీజీఎస్పీడీసీ సపోర్ట్ ఉంది. మేమందరికీ ఇక్కడ మేము ఇన్విటేషన్ ఇచ్చాము. భక్తులందరూ చాలా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. లక్ష జనాభా మన భక్తులందరూ పాల్గొంటారు. ప్రతిరోజు మాకు అమ్మవారి పూజ అవుతుంది, యజ్ఞం అవుతుంది, సంధి పూజ అవుతుంది, అండ్ అమ్మవారి పుష్పాంజలి కూడా అవుతుంది. దీంతో పహా సహా మన అన్నదానం కార్యక్రమం రోజు ఒంటి గంటకి ఇక్కడ జరుగుతుందండి.
మేము ఇక్కడ ఎయిటీ ఫోర్త్ ఇయర్ బెంగాలీ పూజ, దుర్గా పూజ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మాది ఇది the oldest Bengali సమితి అండి హైదరాబాద్లో. మేము ఫోర్త్ డే ఇక్కడ వెన్యూకి దేవుణ్ణి తీసుకొని వస్తాము. షష్ఠి పూజ నుంచి, పంచమి పూజ నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. ఇవాళ మహాషష్ఠి పూజ జరుపుకుంటున్నాము. సింధూర్ ఖెలా అనేసి ఒక ఆట ఉంటుంది మాకు. మాతాకి సింధూర్ పెట్టేసి మేమందరం లేడీస్ కూడా ఆ సెలబ్రేషన్ చేసుకొని అమ్మవారిని దశమి రోజు విసర్జన చేస్తామండి.